గరిష్ట వాడకం ఏడాదికి ఎనిమిది సిలిండర్లు. ఇక్కడ ఎప్పుడైతే Revanth Reddy సర్కారు ఐదు వందలకు సిలిండర్ అంటూ కూడా కేంద్ర ప్రభుత్వం ఎలాగైతే ఉజ్వల కింద మూడు వందల నలభై రూపాయలు ఇస్తూ ఉందో దీపం పథకం, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కూడా గరిష్ట ఏదైతే సిలిండర్లకు సంబంధించి నిన్నే ఆయన కొత్తగా స్కీమ్ని కూడా ప్రారంభించారు. రెండు వందల యూనిట్ ఉచిత విద్యుత్తో పాటు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అనే అంశాన్ని. అసలు ఆ హౌస్ హోల్డ్ ఎంతమంది సిలిండర్లు వాడుతూ ఉన్నారు, ఎంతమంది ఎన్ని సిలిండర్లు ఏదా ఏడాదికి సాలీన పడుతూ ఉన్నాయనే అంశాన్ని కూడా ఒక ఇన్వెస్టిగేటివ్ ఐటమ్గా అయితే ఈనాడు ఇక్కడ స్టడీ చేసి మరీ ప్రయత్నం చేసింది, ప్రజెంట్ చేసే ప్రయత్నం. అదేవిధంగా మూడేళ్ల సగటు లెక్కల్లో తేలింది ఇదే. ఈ జాబితాలో దాదాపు పది లక్షల మంది అంటే తొమ్మిది లక్షల పదివేల మంది ఉన్నారు. కనెక్షన్ ఉన్నా గ్యాస్ వాడని వారి సంఖ్య ఇంకా ఒక ఒక లక్ష కన్నా పైనే ఉంది. కనెక్షన్ ఉన్నా గ్యాస్ తీసుకోవట్లేదు, గ్యాస్ ధర పెరిగిపోవడంతో ఆ భయంతో వాళ్ళు వెనక్కి తగ్గుతున్నారు అనే అంశాన్ని కూడా సో మొత్తానికైతే ఒక స్టడీ చేసి మరి ఈ అంశాన్ని వాడింది. గరిష్ట వాడకం అంటే ఒక్కో ఫ్యామిలీకి ఎక్కడైనా ఎనిమిది సిలిండర్లు పడుతూ ఉన్నాయి ఏడాదికి, అంటే ఎనిమిది సాలిన ఎనిమిది సిలిండర్లు అంటే ఏదైతే ఐదు వందల రూపాయలు గ్యాస్ కనెక్షన్ పథకం ఏదైతే ఉందో దాని కింద ప్రభుత్వం మీద ఎంత భారం పడే అవకాశం ఉంది అనే అంశాన్ని కూడా ప్రధానంగా హైలైట్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సబ్సిడీ గ్యాస్ పథకానికి అర్హుల జాబితా రూపొందించిన పౌర పౌర సరఫరాల శాఖ ఏటా ఎవరికి ఎన్ని సిలిండర్లకు రాయితీ ఇవ్వాలన్న విషయమై లెక్కలు సిద్ధం చేసింది. ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకానికి అర్హులైన వారికి మూడేళ్ల వినియోగాన్ని పరిగణలోకి తీసుకుంది. ఈ లెక్కన ఏటా సగటున వినియోగించే సిలిండర్ సంఖ్య గరిష్టంగా ఎనిమిది అని తేలింది. సివిల్ సప్లైస్ శాఖ స్టడీ చేసింది ఈ అంశానికి సంబంధించి. సో సాలిన అంటే మూడేళ్లలో ఎంత సాలిన పడుతుంది, మూడేళ్లలో ఎన్ని సిలిండర్లు వాడుతున్నారు ఒక్కో ఫ్యామిలీ అనే అంశానికి సంబంధించి వాళ్ళు లెక్కలు తీసుకునే ప్రయత్నం చేశారు. అంటే ఆ లెక్కను వాళ్ళకి ముందుగానే ఒక ఐడియా ఉంటుంది, ఎన్ని సిలిండర్లకు మనం ఐదు వందల రూపాయలు చెల్లించాలి అర్హులైన వాళ్ళందరికీ అని. ఈ అంశాన్ని ప్రధానంగా హైలైట్ చేసే ప్రయత్నం అయితే చేసింది సివిల్ సప్లైస్ శాఖ చేసిన సర్వేనైతే ఈనాడు ఈరోజు ప్రధానంగా ఇచ్చిందని అనుకోవాలి.